షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. అభిషేకము అభిషేకము అంటే సాధారణంగా ఏదైనా వస్తువు లేదా వ్యక్తిని దేవుని సేవ కోసం ప్రత్యేకముగా నియమించడం లేదా పవిత్రపరచడం అని అర్థం. బైబిల్లో అభిషేకము దేవుని ఆత్మతో నింపబడము లేదా దేవుని శక్తితో శక్తివంతులు అవ్వడం అని కూడా సూచిస్తుంది. ఈ రోజుల్లో అభిషేకము ప్రతి ఒక్కరు కూడా అభిషేకము పొందాలి, ఆశీర్వదింపబడాలి, అనేక మందికి దీవెనకరంగా ఉండాలి అనేదే దేవుని యొక్క అద్భుతమైన ఉద్దేశం. యాకోబు తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసి అభిషేకించెను. ఆది కాండం ఇరవై ఎనిమిది పద్దెనిమిది. అహరోను అతని కుమారులు యాజకులు అగునట్లు మోసే వారిని అభిషేకించెను. ప్రత్యక్ష గుడారమును మోసే అభిషేకించెను. సమూయేలు ఇశ్రాయేలుల మీద సౌలును అధికారికంగా అభిషేకించెను. దావీదు అభిషేకించబడెను సమూయేలు ద్వారా. దావీదు యూదా వారి చేత అభిషేకించబడెను, ఇశ్రాయేలుల పెద్దల చేత అభిషేకించబడెను. రెండో సమూయేలు ఐదు మూడు. ఎస్, ఈ విధముగా యాజకుడైన సదోకు సొలొమో సొలొమోనును అభిషేకించుట లేదా పట్టాభిషేకము చేసెను. పరిశుద్ధాత్మునిచే విశ్వాసులందరూ అభిషేకించబడుట. ఎస్, ఈరోజు ప్రత్యేకముగా అభిషేకించబడుట అనగా దేవుని చేత దేవుని యొక్క అద్భుతమైన ఉద్దేశాలను బయలుపరచడం, లేదా ఒక వస్తువు లేదా వ్యక్తి దేవుని కొరకు అద్భుతముగా అనేక మందికి దీవెనకరముగా ఉండడము. ఎస్, యేసుక్రీస్తు ప్రభు తాను ఈ లోకంలో వచ్చినప్పుడు అనేక మంది ద్వారా తైలాభిషేకము పొందిన వ్యక్తిగా, అదే రీతిగా అనేక మందిని అభిషేకించే వ్యక్తిగా దేవుడుగా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఖచ్చితముగా అభిషేకము పొంది ఉండాలి. అనగా దేవునికి ఆ ప్రతిష్ఠింప చేసి ఉండాలి. అనగా దేవుని కొరకు వాడబడే వ్యక్తులుగా దేవుని ప్రేమను, ఆయన త్యాగాన్ని కనుపరిచే, ఇతరులకు దేవుని ప్రేమను త్యాగాన్ని పంచే విధముగా ఉండాలి. అభిషేకించబడ్డవారు దేవుని యొక్క ఉన్నతమైన తలంపులను జరిగించువారుగా ప్రతి ఒక్కరిని ఎస్ అభిషేకించి ఆశీర్వదించి అనేక మందికి దీవెనకరముగా ఉండడానికి దేవుడు ప్రతి ఒక్కరిని అభిషేకిస్తాడు. వారి అభిషేకాన్ని బట్టి వారి యొక్క జీవిత విధానము కొనసాగుతూ ఉంది.
ఈరోజు ప్రతి ఒక్కరికి కావలసింది అభిషేకం. ఒక ప్రత్యేకంగా పరిశుద్ధంగా జీవించాలని అన్నా, దేవుని కుమారులుగా దేవుని కుమార్తెగా జీవించాలన్నా, ఈ పాపిష్టి లోకములో నుంచి, పాపము నుంచి, ఆ సమాజము నుంచి, అనగా సాతాను యొక్క కబంధ హస్తము నుంచి ఎస్ మేము వేరు చేసబడి పరిశుద్ధపబడి దేవుని అభిషేకముతో మేము అభిషేకం పొందుకున్నట్లయితే మేము దేవునికి ఇష్టలుగా, దేవుణ్ణి సంతోషపరిచేవారిగా, దేవుని ఆశీర్వాదం పొందుకునేవారిగా, ఆయనను ఆరాధించే వ్యక్తులుగా దేవుడు అభిషేకిస్తాడు. అందులో సందేహము లేదు. అభిషేకము ఉండడం ద్వారా నువ్వు చక్కగా అద్భుతమైన ఆత్మీయ ఫలాలను మీరు ఫలించగలుగుతారు. ఆత్మలో ఎదిగిన కొలది అద్భుతమైన దినదినము ఆత్మీయంగా ఎదుగుతూ అనేక మందికి దీవెనకరంగా మారుతాడు. దావీదు అభిషేకం పొందుకున్న తర్వాత గొర్రెల కాపరిగా ఉన్న ఆయన అభిషేకం తర్వాత ఆయన జీవితం మారింది. యాకోబు తన రాయికి తలగాడు చేసుకున్న రాయిని అభిషేకించడం ద్వారా తన జీవితం ఎక్కడ వెళ్ళినా తన చుట్టూ ఉన్న వారికి మేలుకరంగా జీవించగలిగాడు. సౌలు అభిషేకం తర్వాత రాజుగా మారారు. ఎస్ పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా అనేక మంది ఆ శిష్యులు అనేక మందికి దీవెనకరంగా మారారు.
ఆ క్రీస్తును అనేక మందికి పరిచయం చేసేవారిగా, ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము నడిపించే వారిగా ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నీకు అభిషేకం కావాలి. నువ్వు అభిషేకం పొందినట్లయితే నువ్వు ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎస్ అద్భుతమైన దేవుని ఉద్దేశంలో ఎదుగుతారు. ఆత్మలో ఎదిగిన కొలది అన్ని విషయాల్లో మీరు ఎదుగుతారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మను అభిషేకించి ఆశీర్వదించును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక.